వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అకార లకారములు బీజములు, ఇడాపింగళులు రెండు నాడులు, ప్రాణ అపానములు అనేవి రెండు వాయువులు, ఘ్రాణము ఉపస్థ అనేవి రెండు ఇంద్రియాలు, గంధము విషయం. దీని యందు గంధాదులకు నాలుగు గుణములున్నవి. ఇది పృథ్వీతత్వంతో సంబంధించినది. పీతవర్ణం, దీని మండలాకారం చతురస్రం, నాలుగు వైపులా వజ్రంచే చిహ్నితమైనది. ఈ పార్థివ మండల విస్తారం నూరు కోట్ల యోజనంలో పద్నాలుగు యోనులు కూడా దీని యందే అంతర్గతములని గ్రహించాలి. మొదటి ఆరు మృగాది యోనులు, తర్వాత ఎనిమిది దేవయోనులు. మొదటిది మృగయోని, రెండవది పక్షియోని, మూడవది పశుయోని, నాలుగవది సత్పాదియోని సర్పాదియోని, ఐదవది స్థావరయోని, ఆరవది మనుష్యయోని, ఎనిమిది దేవయోనులు వరుసగా పిశాచ, రాక్షస, యక్ష, గంధర్వ, ఇంద్ర, సోమ, ప్రజాపతి, బ్రహ్మలకు సంబంధించినవి. ఈ ఎనిమిది యోనులకు పార్థివతత్వంపై అధికారమని చెప్పబడినది. లయం ప్రకృతి ఎందును, భోగం బుద్ధి ఎందును అగును. బ్రహ్మ కారణం. పిమ్మట జాగ్రత్త అవస్థ వరకును సమస్త భువనాది గర్భితమగు నివృత్తి కలను ధ్యానం చేసి తదీయ మంత్రంచే వినియోగం చెయ్యాలి. ఓం హాం హ్రాం హాం నివృత్తి కలాపాసాయ హుం ఫట్ స్వాహ అనేది దాని మంత్రం. పిదప ఓం హాం హ్లాం హోం నివృత్తి కలాపాసాయ హుం ఫట్ స్వాహ అను మంత్రంచే అంకుశముద్ర ప్రదర్శన పూర్వకంగా పూరక ప్రాణాయామంతో ఆ కళను ఆకర్షించాలి. పిదప ఓం హుం హ్లాం హోం నివృత్తి కలాపాసాయ హుం ఫట్ స్వాహ అను మంత్రంతో సంహార ముద్ర కుంభక ప్రాణాయామాలతో దాని నాభి కింది భాగమునకు తీసుకొని పోయి ఓం హాం నివృత్తి కలాపాసాయ నమః అను మంత్రంతో ఉద్భవ ముద్ర రేచక ప్రాణాయామాలతో దాన్ని కుండం నందు ఏదైనా ఒక ఆధారంపై ఉంచాలి. పిమ్మట ఓం హాం నివృత్తి కలాపాసాయ నమః అను మంత్రంతో అర్ఘ్యప్రదాన పూర్వకంగా పూజించి దాని చివర స్వాహా చేర్చి తర్పణం చేసి సంవిధానం కొరకై వేరువేరుగా మూడు హోమాలు చెయ్యాలి. పిమ్మట ఓం హాం బ్రహ్మణే నమః అను మంత్రంతో బ్రహ్మను ఆవాహన చేసి పూజించి దాని చివర స్వాహా చేర్చి మూడు హోమాలు చే బ్రహ్మను సంతృప్తిని చెయ్యాలి. అనంతరం ఓ బ్రహ్మదేవ, ఈ ముముక్షువుకు నీ అధికారమున దీక్ష ఇచ్చుచున్నాను, నీవు సర్వదా వీనికి అనుకూలుడు అనుకూలుడవుగా ఉండము అని ప్రార్థించాలి. పిదక పిదప రక్తవర్ణయగు వాగీశ్వరిని హృదయమంత్రంతో తన మనసులోనే ఆవాహన చెయ్యాలి. ఆ దేవి ఇచ్ఛా జ్ఞాన క్రియారూపిణి, ఆరు అధ్వలకను ఏకైక కారణం. వెనక చెప్పిన విధానాన వాగీశ్వరికి పూజా తర్పణాలు చెయ్యాలి. సమస్త యోనులను విక్షుబ్ధం చేయువాడును హృదయంలో ఉండువాడును ఒక వాగీశ్వర దేవుని కూడా పూజించి తర్పణం చెయ్యాలి. ఆది యందు బీజంతోడను అంతంనందు అస్త్రమంత్రంతోడను కూడిన అస్త్రమంత్రంతో శిష్యుని హృదయతాడనం చేసి అతనిలో ప్రవేశించినట్లు భావన చెయ్యాలి. హృదయం నందు నివృత్తి కల లోపల ఉన్న అగ్నికణ సదృశమగు పాశబద్ధమైన శిష్య జీవ చైతన్యాన్ని జ్యేష్ఠత విభక్తం చెయ్యాలి. ఓం హాం హోం హహ హుం ఫట్ అనేది విధాన మంత్రం. ఓం హాం స్వాహ అను మంత్రంచే పూరక ప్రాణాయామ అంకుశముద్రలతో ఆ జీవ చైతన్యమును హృదయమునందు ఆకర్షించి ఆత్మమంత్రంతో పట్టుకొని దాన్ని తన ఆత్మలో చేర్చాలి.
ఓం హాం హాం మాం ఆత్మనే నమః అనేది ఆత్మమంత్రం. మాతాపితరుల సంయోగమును భావన చేయుచు రేచక ప్రాణాయామంతో బ్రహ్మాది కారణాలను క్రమంగా త్యజిస్తూ జీవ చైతన్యాన్ని శివరూపాధిష్టానం నందు చేర్చి గర్భాధానం కొరకై దాన్ని గ్రహించి ఒకే సమయాన అన్ని యోనులందును వామ ఉద్భవ ముద్రలతో వాగీశ్వర యోనియందును ఉంచాలి. పిమ్మట ఓం హాం మాం హాం ఆత్మనే నమః అను మంత్రంతో పూజను ఐదు పర్యాయాలు తర్పణం చేయవలెను. అన్ని యోనులందును ఆ జీవ చైతన్యానికి హృదయ మంత్రం చే దేహ సాధనం చెయ్యాలి. స్త్రీ శరీరాదులు పుట్టుటకు కూడా అవకాశం ఉంది. కాన పుంసవన సంస్కారం చేయు అవసరం లేదు. దైవవశంతో అంధాది శరీరోత్పత్తి కూడా సంభావ్యము. గాన సీమంతోన్నయనం కూడా అనావశ్యం. శిరోమంత్రం చే ఒకే సమయాన సకల జీవులు జనించినట్లు భావన చెయ్యాలి. శివమంత్రంతో కూడా ఈ విధంగానే చెయ్యాలి. కవచమంత్రంతో భోగమును, అస్త్రమంత్రంతో విషయమందును ఆత్మయందు మోహరూపమగు లయమును అభేదమును భావన చెయ్యాలి. పిదప శివమంత్రంతో శ్రోతశుద్ధిని, హృదయమంత్రంతో తత్వశోధనం చేసి గర్భాధానాది సంస్కారముల నిమిత్తమై వరుసగా ఐదేసి హోమములు చెయ్యాలి. మాయాజనిత మలజనిత కర్మ జనితాది పాశబంధమును తొలగుటకై హృదయమంత్రంతో శుద్ధి చేసి అగ్నిలో నూరు హోమములు చెయ్యాలి. మలశక్తిని లయింపచేయుటకు, పాశములు తొలగించుకొనుటకు స్వాహాంతమగు అస్త్రమంత్రంతో ఐదేసి హోమాలు చెయ్యాలి. ఓం హాం హాం నివృత్తి కలాపాసాయ హ హుం ఫట్ అను మంత్రం ఉచ్చరిస్తూ అస్త్రమంత్ర జపాభిమంత్రితమగు ఖడ్గమైన కళాశస్త్రంతో అంతఃకరణంలో ఉన్న మల్లాది పాశములను ఏడు పర్యాయములు భేదించాలి. ఓం హాం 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 నివృత్తి కళాపాసాయ హహ హుం ఫట్ అనేది మంత్రం. పాసం బంధించకుండా ఉండుటకు దాన్ని అస్త్రమంత్రంతో రెండు చేతులతో నలిపి గోళాకారం చేసి చేతితో నింపిన స్రువంలో పడవేయాలి. కళామయమగు అస్త్రం చేత కానీ దేవతాస్త్ర మంత్రం చే కానీ దాన్ని కాల్చివేసి భస్మం చెయ్యాలి. పిమ్మట పాశాంకురం తొలగిపోవుటకు నాలుగు హోమాలు చెయ్యాలి. ఓం హహ అస్త్రాయ హుం ఫట్ స్వాహ అనేది హోమ మంత్రం. పిదప అస్త్రమంత్రంతో ఎనిమిది హోమములు చేసి ప్రాయశ్చిత్తం చెయ్యాలి. పిమ్మట విధాతను ఆవాహన చేసి పూజా తర్పణాలు చెయ్యాలి. ఓం హాం శబ్దస్పర్శౌ శుల్కం బ్రహ్మన్ గృహాన స్వాహ అను మంత్రంతో మూడు హోమాలు చేసి శిష్యునికి అధికారం సమర్పించాలి. శివుని ఆజ్ఞని ఈ విధంగా బ్రహ్మకు తెలపాలి. ఓ బ్రహ్మ, ఈ పిల్లవాని పాశములన్నీ దగ్ధములైనవి. ఈతని మరల బంధనంలో పడవేయుటకై నీవు ఇచ్చట ఉండరాదు. ఇట్లు చెప్పి బ్రహ్మను పంపివేసి సంహార ముద్ర కుంభక ప్రాణాయామములతో రాహువుయుక్త చంద్రైక దేశం వలె ఉన్న ఆత్మను ఆత్మమంత్రం ఉచ్చరిస్తూ కుడినాడి ద్వారా మెల్లమెల్లగా తీసుకొని రేచక ప్రాణాయామ ఉద్భవ ముద్రలతో వెనుకటి సూత్రం నందు చేర్చాలి. మరలా దాన్ని పూజించి గురువు అర్ఘ్యపాత్రలో ఉన్న అమృతోపమ జలబిందువులను గ్రహించి శిష్యుని పుష్టి తృప్తుల కొరకే అతని శిరంపై ఉంచవలెను. పిమ్మట మాతాపితరుల విసర్జనం చేసి వౌషడంతమగు అస్త్రమంత్రములతో విధి దూర్తి కొరకై పూర్ణాహుతి ఇవ్వాలి. ఇట్లు చేయుటచే నివృత్తి కళ శుద్ధమగును. ఓం హుం హాం ఆమకస్య ఆత్మనో నివృత్తి కళాశుద్ధిరస్తు స్వాహా ఫట్ వౌషట్ అనునది పూర్ణాహుతి మంత్రం. ఓం శాంతి శాంతి శాంతి.